Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
ఇక వివరాలకు వెళ్తే ఢిల్లీలో ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. ఈ క్రమంలోనే మాజీ ముఖ్యమంత్రి రోశయ్య జయంతి సందర్భంగా ఢిల్లీలో ఆయన చిత్రపటానికి సీఎం revanth reddy, భట్టి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఇతర నేతలు నివాళులర్పించారు. అనంతరం రోశయ్య చేసిన సేవలను సీఎం revanth reddy, భట్టి విక్రమార్క కొనియాడారు. రోశయ్య ప్రతిపక్షాలను సైతం ఒప్పించి మెప్పించగల నేర్పరి అని గుర్తు చేసుకున్నారు. రాజకీయాల్లో రోశయ్య నుండి నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయని, ఆయన్ను ఆదర్శంగా తీసుకుని నేటి నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందని సీఎం revanth reddy అన్నారు. ఒక ప్రజాప్రతినిధి తన ప్రాంత ప్రజల అభివృద్ధికి స్పష్టమైన దృక్పథంతో ముందుకు పోతే ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యుల వీడ్కోలు సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఉన్న నిధులతో తన ప్రాంత అభివృద్ధికి, తన ప్రాంత ప్రజల అభివృద్ధికి ప్రజాప్రతినిధి చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. తన ప్రాంత సమస్యలపై, తన ప్రాంత అభివృద్ధిపై స్పష్టమైన అవగాహన ఉండి వాటిని పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తే తన ప్రాంత అభివృద్ధి చెందడంతో పాటు తన ప్రాంత ప్రజల గుండెల్లో నాయకుడు చిరస్థాయిగా నిలిచిపోతారని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు.
సభ్యుడే కానీ ఒక ప్రాంతీయ ప్రీతి, అభివృద్ధి, విజన్ అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. రాజకీయాలు, పార్టీలు, సిద్ధాంతాలు, మనస్పర్ధలు ఇవన్నీ సహజమే. కానీ నా ప్రాంతము, నా ప్రజలు, నేను కూడా జవాబుదారీతనంతో ఉండాలి అనే ఈ 5 సంవత్సరాల మటుకు ఈ పని నేను చేశాను సరిపోతుంది అనే భావన మనకు కలగకూడదు. అందులో యావత్ తెలంగాణలో చాలా పొటెన్షియల్ ఉన్న జిల్లా ఒక జిల్లా ఉంది అంటే అది సంగారెడ్డి జిల్లా. ఇండస్ట్రీసే కానీ, మాగాని భూములే కానీ, వాటర్ రిసోర్సెసే కానీ.
అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకలు hyderabadలో ఘనంగా జరిగాయి. ట్యాంక్ బండ్పై ఉన్న అల్లూరి విగ్రహం వద్ద క్షత్రియ సేవా సమితి నిర్వహించిన ఉత్సవాల్లో మంత్రి సీతక్క, సినీ నటుడు, మాజీ కేంద్ర మంత్రి కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి పాల్గొన్నారు. అనంతరం అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆదివాసీల హక్కుల కోసం పోరాడిన నాయకుడు అల్లూరి సీతారామరాజు అని మంత్రి సీతక్క అన్నారు. ఆయన పోరాటాలు, త్యాగాలు భవిష్యత్ తరాలకు తెలియజేసే విధంగా చర్యలు తీసుకుంటామన్న మంత్రి పార్లమెంటులో అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
సీతారామరాజు గారంటేనే ఒక పోరాటం, ఒక వెలుగు, ఒక అగ్ని పరాట, ఒక స్ఫూర్తి. మరి ఆ రోజులలో అడవులలో జీవించేటువంటి వాళ్ళ కోసం ఏదో తన కుటుంబమో తన కులమో తన ఇదని కాకుండా ఎక్కడైతే అణచబడుతున్నారో ఆదిమ జాతి బిడ్డల హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరి హక్కులను కాపాడుతూ ఈ క్రమంలో కనుమూసినటువంటి మహనీయుడు అమరజీవి అల్లూరి సీతారామరావు గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా మేము గుర్తు పెట్టుకొని మరి భవిష్యత్ తరాలకు అందిస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా పార్లమెంట్ లో కూడా ఈ యొక్క తెలుగు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయుడు, మన్యం వీరుడుగా పేరుగాంచినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
కమిటీ వారందరూ ఒకటి కోరారు, ఇప్పుడు కృష్ణరాజు గారు చేద్దాం అనుకున్నారు, ఆయన ఆ క్యారెక్టర్లో చూడాలని మా అందరి కోరిక. అలాగే తర్వాత కృష్ణ గారు చేశారు, చాలా మంచి మూవీ, ఎంతో హిట్ అయింది. ఎన్నో సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఆ క్యారెక్టర్లో ఒకసారి రిపీట్ అయ్యి మా ప్రభాస్ గారిని చూడాలని వాళ్ళందరూ కోరిక. వాళ్ళందరూ విన్నపం నేను బాబుకు వినిపిస్తాను.
కొల్లాపూర్లోని కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ పర్యటించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించిన నేటికి నెల రోజులు కావస్తున్న సందర్భంగా కుటుంబ సమేతంగా కొల్లాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారి శక్తిపీఠంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకులతో ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధికి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, కంటోన్మెంట్ ప్రజలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని శ్రీ గణేష్ వేడుకున్నారు.
और सबसे बड़ी बात क्या है, मैं इससे पहले बीजेपी में था, अभी हमारा सरकार कांग्रेस को बुला के टिकट दिया, बुला के टिकट दे के निकाल आपको ना बताने की जरूरत ही नहीं है, आपको मन से उधर आप अगर
బోనాల జాతర పండుగ సందర్భంగా అధికారులంతా తమ శాఖాపరమైన ఏర్పాట్లను పక్కాగా చేపట్టాల్సిందిగా సికింద్రాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ తెలిపారు. చిలకలగూడ కట్టమైసమ్మ దేవాలయంలో బోనాల సందర్భంగా జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ నెల 28, 29 తేదీలో జరగనున్న అమ్మవారి బోనాల పండుగను పురస్కరించుకుని బోనాల జాతర ఏర్పాట్లపై ఆలయ కమిటీ ప్రతినిధులు సమన్వయ సమావేశంలో సంతోష్ పాల్గొన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆలయ chairman Gunti Krishna, EO Mahender, DGMY Krishna, inspector Anudeep, traffic inspector Srinivasulu, committee సభ్యులు పాల్గొన్నారు.
రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడి రాహుల్ గాంధీ రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టడంలో విఫలమయ్యారని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్కి కట్టుబడి ఉన్నామని చెబుతున్న రాహుల్ గాంధీ ఒకవైపు ఇతర పార్టీలో గెలిచిన వారిని కాంగ్రెస్లో చేర్చుకుంటూ రాజ్యాంగ స్ఫూర్తిని తుంగలో తొక్కుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను తాము ఇచ్చిన మేనిఫెస్టోకి విరుద్ధంగా పార్టీలో చేర్చుకుంటూనే ఫిరాయింపులను అరికడతామంటూ చెబుతున్న రాహుల్ గాంధీ మాటల్ని దేశం ఎలా నమ్ముతుందని కేటీఆర్ అన్నారు. రాహుల్ గాంధీకి తాము హామీ ఇచ్చిన పార్టీల ఫిరాయింపులను నిరోధిస్తామన్న మేనిఫెస్టో అంశంపైన చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత బీఆర్ఎస్ ఎంపీ కేశవరావు రాజీనామా చేయడాన్ని స్వాగతించిన కేటీఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన అర డజన్ మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంగతి ఏమిటని ప్రశ్నించారు. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణానికి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు అధికారులు ఆహ్వానమిచ్చారు. ఈ నెల 9న జరిగే అమ్మవారి కళ్యాణానికి రావాలని ఆహ్వానం అందజేసిన ఆలయ చైర్మన్, దేవాదాయ శాఖ అధికారులు ఈ నెల 6వ తేదీన ఆలయం వద్ద ఏర్పాట్లపై పర్యటిస్తారని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. వేద మంత్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేసిన పండితులు నగరంలో బోనాల పండుగకు ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈ సందర్భంగా అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. నగర వ్యాప్తంగా జరిగే బోనాల వేడుకకు ఇప్పటికే అధికారులు పలు ఏర్పాట్లు మొదలుపెట్టారు. నిరుద్యోగులను నిండా ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వమని మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, కానీ రాహుల్ గాంధీ, revanth reddy, బల్మూర్ వెంకట్కి ఉద్యోగం వచ్చిందని మండిపడ్డారు. రాష్ట్రంలో కొందరు మేధావులకు ఉద్యోగాలు రాగానే నిరుద్యోగుల సమస్యలను పట్టించుకోవడం లేదని, అందుకే నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీ వేదికగా మా పార్టీ పోరాడుతుందని తెలిపారు.
అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అనేక అంశాలు చేపడతామని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చి మభ్యపెట్టి మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. కానీ రాహుల్ గాంధీ గారికి ఉద్యోగం వచ్చింది లోక్సభలో ప్రతిపక్ష నేతగా, revanth reddy గారికి ఉద్యోగం వచ్చింది ముఖ్యమంత్రిగా, అదేవిధంగా బల్మూర్ వెంకట్కు ఆయనకు ఎమ్మెల్సీకి ఉద్యోగం వచ్చింది, ఒక ఆయన రియాజ్ అని ఉంటాడు ఆయనకు లైబ్రరీ చైర్మన్కి ఉద్యోగం వచ్చింది. ఇంకా రకరకాల వ్యక్తులకు రకరకాల ఉద్యోగాలు ఢిల్లీలో కానీ ఇక్కడ hyderabad లో కానీ రాష్ట్రంలో కానీ వచ్చినాయి. కానీ నిరుద్యోగులకు సంబంధించి గ్రూప్ 1లో 1:100 చేయండి అంటే దాన్ని పట్టించుకోవడం లేదు. గ్రూప్ 2లో 2000 పైచిలకు పోస్టులు మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెంచుతామని చెప్పినట్టుగా పెంచండి అంటే దాన్ని పట్టించుకోవటం లేదు. గ్రూప్ 3లో 3000కు పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గతంలో చెప్పి మరి దాన్ని నిలబెట్టుకోండి అంటే దాన్ని పట్టించుకోవడం లేదు. మెగా డిఎస్సి అని చెప్పి 25,000 టీచర్ ఉద్యోగాలతో నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పి ఆనాడు బీఈడీ చేసినటువంటి వాళ్ళని కానీ ఇతరులను కానీ రెచ్చగొట్టి నిరుద్యోగులను పబ్బం గడుపుకొని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇచ్చిన 5,000 పైచిలకు ఉద్యోగాలకు ఇంకా కొన్ని ఉద్యోగాలు కలిపి 10,000 11,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి మమా అనిపించుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా ఖర్గే గారితోని ప్రియాంక గాంధీ గారితో గర్వంగా గొప్పగా చెప్పించి ఆనాడు ఎన్నికల ప్రచార సభల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామని, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలోనే భర్తీ చేస్తామని చెప్పి.
రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని హడావిడి చేస్తూ స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రంలో మంత్రివర్గ ఏర్పాటు అంశంలో రాజ్యాంగబద్ధంగా ముఖ్యమంత్రికి విశేషమైన అధికారాలు ఉన్న మంత్రివర్గ విస్తరణ కోసం revanth reddy ఎన్నిసార్లు ఢిల్లీకి ప్రాధేయపడాల్సిన అవసరం ఏముంటుందని సూటిగా ప్రశ్నించారు.
పాలనాపరమైనటువంటి నిర్ణయాలు చేయటంలో ముఖ్యమంత్రికి ఏమాత్రం స్వేచ్ఛ లేదని చెప్పని ప్రతి పర్యటన సందర్భంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, సన్నివేశాలు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ సొంత బలంతోనే అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేశారు. క్యాబినెట్ విస్తరణకు సంబంధించి కీలకమైనటువంటి శాఖలు ఇంకా ముఖ్యమంత్రి గారి ఆధీనంలోనే ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రాధాయపడాలా, ఇన్నిసార్లు ఢిల్లీలో పడిగాపులు కాయాలా? అరే, ఒక ముఖ్యమంత్రికి రాజ్యాంగబద్ధంగా విశేషమైనటువంటి అధికారాలు ఉన్నాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవటంలో. ఒకవైపున రాజ్యాంగ పరిరక్షకులు, రాజ్యాంగాన్ని మేమే రక్షిస్తున్నామని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ పరంగా ముఖ్యమంత్రికి ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా నిర్వహించుకునేటువంటి విషయంలో ఏమాత్రం కూడా ముందుకు సాగనటువంటి అధిష్టానం కాంగ్రెస్ పార్టీదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. ఇక పోతే కాంగ్రెస్ పార్టీకి ఇది కొత్త ఏం కాదు. అప్పటి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటి తెలంగాణలో కూడా, కొత్తగా ఏర్పడ్డటువంటి ఇప్పటి తెలంగాణలో ముఖ్యమంత్రుల్ని అవమానించటం వాళ్ళకే చెల్లింది. ముఖ్యమంత్రులని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం వాళ్ళకే చెల్లింది. పాలనాపరమైనటువంటి నిర్ణయాలు చేయనీయకుండా అడ్డుకోవడంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికే చెల్లింది. చాలా స్పష్టంగా 3 నెలల్లోనే రేవంత్ని ముప్పు తిప్పలు పెట్టింది ఈ కాంగ్రెస్ అధిష్టానమే. 6 నెలలు దాటినా కూడా అడుగు ముందుకు వేయనీయకుండా అడ్డుకుంటుంది కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టానమే.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
Welcome back. రాష్ట్రంలో పాలన గాలికి వదిలేసి పాలకులు ఢిల్లీలో మకాం వేశారని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య అన్నారు. కాంగ్రెస్ నేతలు ఢిల్లీ పర్యటనలో తమ సొంత ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడా కనిపించడం లేదని మండిపడ్డారు. ఆరుగురు మంత్రులను డిసైడ్ చేయలేని దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ అని ఎద్దేవా చేశారు.
ఇప్పుడు చాలా స్పష్టంగా ఏం కనపడుతున్నది అంటే, ఈ రాష్ట్రంలో తెలంగాణలో పాలన గాలికి వదిలేసిండ్రు. పాలకులు అనబడే వాళ్ళు ఢిల్లీలో మకాం వేసినారు. నేనేం చెడు గురించి ఢిల్లీకి పోయినంత మాత్రాన చెడు అని మాట్లాడడం లేదు, కానీ ఇక్కడ ఒకటి అవగాహన చేసుకోవడం, ఆలోచించడం, దానికి అనుకూలంగా పాలనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్న సంగతి మొదటగా చెప్పక తప్పదు. అయితే మొన్న 5 రోజులు, ఒకరోజు విరామంతో మరో 3 రోజులు ఇక్కడి పాలకులందరూ ఢిల్లీలో మకాం వేసి కూర్చున్నారు. మరి దేని గురించి ఉన్నారు అనేది నాకు పూర్తిగా తెలియదు. మన ప్రసార మాధ్యమాలలో వచ్చే అంశాలైతే చూస్తున్నాం, చదువుతున్నాం. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకునేందుకు, సాధించుకునేందుకు, లేకపోతే ఏ దిశ లోపల పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వస్తుంది అనే దాని మీద నాకైతే ఎక్కడ కూడా ఈ అంశాలు కనపడలేదు. వారి మనసులో ఉండొచ్చు, మాట్లాడుతున్నారో నాకు తెలియదు, కానీ అక్కడ వచ్చేదంతా దేని గురించి?
జోనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు ప్రతిరోజు క్షేత్రస్థాయిలో పర్యటించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కాటా జోనల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా తన ఛాంబర్లో జోనల్ కమిషనర్లతో సమావేశం నిర్వహించారు. జోనల్ కమిషనర్లతో పాటు డిప్యూటీ కమిషనర్లు కూడా తమ తమ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదికతో పాటు సంబంధిత ఫోటోలు కూడా పంపించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఒక్కొక్క అంశంపై ప్రజలకు వివరించడమే కాకుండా మీడియాలో కూడా అటు విషయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. డెంగ్యూ నివారణకు ప్రత్యేక దృష్టి సారించాలని, అవసరం అనుకుంటే అందుకు ఐఈసీ కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టాలని ఆదేశించారు. సంబంధిత ఎంటమాలజీ సిబ్బంది ఇంటింటికి వెళ్లి దోమల నివారణపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. అంతేకాకుండా ప్రతి శుక్రవారం డ్రై డేగా ఆదివారం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. టీడీపీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని, తెలంగాణలో చారిత్రాత్మకమైన కార్యక్రమాలను అమలు చేసిన ఘనత ఎన్టీఆర్, చంద్రబాబుదని రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు సామ భూపాల్ రెడ్డి అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో పార్టీ రాష్ట్రంలో తిరిగి పూర్వ వైభవం సంతరించుకుని బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు.
టీడీపీ జాతీయ అధ్యక్షులు సీఎం నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా hyderabad కు శుక్రవారం సాయంత్రం 6 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి వస్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలకనున్నట్లుగా సామ భూపాల్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా శనివారం రోజున రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన అంశాలపై రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగనుందని ఆయన వెల్లడించారు.
చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ hyderabad నగరానికి మళ్ళీ విచ్చేస్తున్నారు మొదటిసారిగా. ఈ సందర్భంగా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, పార్టీలకు అతీతంగా, సామాజిక వర్గాలకు అతీతంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి కలవాలి, చూడాలి అని చెప్పేసి ఒక ఆశతో రేపు భారీ ఎత్తున పార్టీ ఆఫీస్కి అందరూ కూడా తరలి వచ్చే అవకాశం ఉన్నది.
నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు, ప్రజానాయకుడు, ప్రజాబంధువు, మా అందరి ప్రియతమ నేత రేపు వస్తున్న సందర్భంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం కూడా పలుకుతుందని చెప్పి ప్రెస్ మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నాం.
రేపు 5వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు బేగంపేట ఎయిర్పోర్ట్కి రావటం కానివ్వండి, తర్వాత 6వ తారీఖున revanth reddy గారిని కలవటం కానివ్వండి ప్రగతి భవన్లో, 7వ తారీఖు పార్టీ ఆఫీస్కి, టీడీపీ పార్టీ ఆఫీస్కి 11 గంటలకి ఉదయం.
పటాన్చెరువు మండలం ముత్తంగి గ్రామంలో తాజా మాజీ ఎంపీపీ సుష్మశ్రీ వేణుగోపాల్ రెడ్డి పర్యటించారు. ఎంపీజీఎఫ్ నిధులు సహకారంతో విజేత కాలనీ, న్యూ టౌన్ కాలనీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. 6 లక్షల అంచనాతో న్యూ టౌన్ కాలనీ నుండి కుమార్ గౌడ్ వెంచర్ వరకు లింకు రోడ్డు ప్రారంభోత్సవం, అదేవిధంగా 6 లక్షల అంచనాలతో కుమార్ గౌడ్ వెంచర్లో సీసీ రోడ్డు నిర్మాణ శంకుస్థాపన ప్రారంభించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఈ సందర్భంగా ఇస్నాపూర్ గ్రామానికి అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామని, అన్ని విధాలుగా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి, ఆత్మా కమిటీ చైర్మన్ కుమార్ గౌడ్, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాం అక్కడనే. 5 నిమిషాలు కొట్టు. కొట్టు కొట్టు
కొట్టిండు కాలనీ ప్రభాకర్ అనే కొట్టిండు.
పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దూలపల్లిలో నకిలీ మందుల తయారీ కేంద్రంపై ఎస్ఓటీ మేడ్చల్ డ్రగ్ కంట్రోల్ అదేవిధంగా పేట్ బషీరాబాద్ పోలీసుల దాడి చేశారు. గత 6 నెలలుగా ప్రముఖ కంపెనీల పేర్లతో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలో ఉండే ఫార్మా కంపెనీల పేర్లతో నకిలీ మందుల తయారీ చేసి విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా గుర్తించారు పోలీసులు. నకిలీ మందుల తయారీ కేంద్రం నిర్వహిస్తున్న నిందితులు గోపాల్, రామకృష్ణని అరెస్ట్ చేశారు. ఢిల్లీ స్థావరంగా నకిలీ మందులను దేశవ్యాప్తంగా సప్లై చేస్తున్న నిహాల్ అనే ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నారు. ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించినట్టుగా Medchal DCP Kotireddy, drug control assistant director Srinivas Reddy తెలిపారు.
అనే అతను ఢిల్లీ నుంచి వీళ్ళకి రా మెటీరియల్ అవన్నీ కూడా లేబుల్స్, ప్యాకింగ్స్ మొత్తం కూడా ఇక్కడ ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్.
రా మెటీరియల్ ఇస్తాడు, ప్యాకింగ్ చేసి
ఇక్కడ ఈయన సేమ్ టైం మళ్ళీ నిహాల్కి పంపిస్తాడు, లేదా నిహాల్కి పంపిస్తాడు.
మళ్ళీ నిహాల్కు పంపిస్తాడు, లేకపోతే ఇక్కడ hyderabad డిస్ట్రిబ్యూట్
ఇప్పుడు నిహాల్ని మనం కస్టడీ తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనకి కొంత ఇక్కడ పంపిస్తున్నాడా మరి మొత్తం ఆడికే పోతుందా అనేది మనకి తెలిసే అవకాశం ఉంటుంది. కేవలం ఇతను
రా మెటీరియల్ దొరుకుతుందా? రా మెటీరియల్ దొరుకుతుంది సార్, రా మెటీరియల్.
రా మెటీరియల్ కూడా మనం సీజ్ చేసినాం మొత్తం కూడా. ఇప్పుడు దాదాపు మనం 25 లక్షల మెటీరియల్, 25 లక్షల మిషనరీ, టోటల్గా 50 లక్షల వర్త్ ప్రాపర్టీని మనం రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి మళ్ళీ ల్యాబ్కు పంపించి అందులో ఎంతవరకు ఉన్నది ఏందనేది కూడా చూస్తాం. నిహాల్ కూడా అదుపులో తీసుకొని ఇంకా ఈ నెట్వర్క్ ఎక్కడి వరకు ఉంది, మన hyderabad ఉందా, telanganaలో ఉందా, మొత్తం అక్కడ నార్త్ స్టేట్స్కి పోతుంది అనేది మనం వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఈ అక్యూజ్డ్ ప్రీవియస్ హిస్టరీ ఏమన్నా ఉందా సార్? సేమ్ రిలేటెడ్ కేసు
ఇతనికి కేసులు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇతను సర్జరీకి సంబంధించినటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ తయారు చేస్తున్నటువంటి ఇండస్ట్రీ ఉంది. అది చేసుకుంటూ కోవిడ్ టైంలో కొంత దానికి సంబంధించిన ట్యూబ్స్ కూడా తయారు చేశాడు. ఈ నిహాల్తో కలిసి కొంత ఫార్మా బేస్డ్ కొంత అవగాహన ఉన్నది.
ఇన్స్పెక్టర్ హేమలత గారు మరియు ఎస్ఓటి వారి పోలీస్ వారి సహకారంతో జాయింట్ రైడ్ చేసి ఈ యొక్క స్పురియస్ అంటే నకిలీ మందుల తయారీ కేంద్రాన్ని మేము నిన్న గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో వాడినటువంటి రా మెటీరియల్స్ కానీ, దీని యొక్క బాటిల్స్, లేబుల్స్, మరియు దీనికి సంబంధించినటువంటి ప్యాకింగ్ మెటీరియల్స్, అవుటర్ కాటన్స్ ఇవన్నీ కూడా అంటే ఏమాత్రము ఒరిజినల్ దాంతో తీసుకోని విధంగా వీళ్ళు ఢిల్లీ నుంచి అతను మోడస్ ఆపరండి ద్వారా నిహాల్ అనే వ్యక్తి ద్వారా అతను సేకరించి ఇవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. సో మేము వీటికి సంబంధించిన అన్ని నమూనాలు సేకరించి మా ల్యాబ్ కూడా పంపించాము. సో.